నారా లోకేష్ గారు సాక్షాత్తు ఆయన నోటితోటి ఆయనే చెప్తున్నారు.
పవనన్న నాయకత్వంలో ఈ రోజు సర్పంచ్, వైకాపా సర్పంచ్లు అండి, నిధులు వాళ్ళకి ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మా పవన్ అన్న.
మా పవన్ అన్న డైరెక్ట్ కేంద్రం దగ్గరికి వెళ్ళి పోరాడి కేంద్ర పెద్దలందరినీ ఒప్పించి రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి ఈ రోజు రాష్ట్రంలో డెవలప్మెంట్ అవుతుందంటే మా పవన్ అన్న డైరెక్ట్ పంచాయతీలకి నిధులు తీసుకొచ్చారని చెప్తున్నారు.
ఇబ్బంది పెట్టారు, మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రోగ్రామ్ మూసేసింది. వెళ్తే పవన్ అన్న పర్సనల్ వెళ్ళి పోరాడి మళ్ళీ తెరిపించారు, మళ్ళీ తీసుకొచ్చారు.
అది నేను అనడమో మీరు అనడమో కాదు, సాక్షాత్తు ఒక విద్యాశాఖ మంత్రి, ఒక సీఎం గారి తనయుడు, మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ గారు, నారా లోకేష్ గారు అంటున్నారు.
మ్యాచింగ్ గ్రాంట్ ఇప్పించి ఈరోజు దారి తప్పిన జల్ జీవన్ మిషన్ కూడా మళ్ళీ దారిలో పెట్టే బాధ్యత మా పవన్ అన్న తీసుకున్నారు అధ్యక్ష.
సో ఆయన ఏమన్నారంటే, ఒక పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు పంచాయతీలకి నిధులు వచ్చినాయి, ఒక పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి, ఒక పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు సీసీ రోడ్లు పడుతున్నాయి, ఒక పవన్ కళ్యాణ్ గారి వల్ల బీటీ రోడ్లు పడుతున్నాయి, ఒక పవన్ కళ్యాణ్ గారి వల్ల డ్రైన్లు పడుతున్నాయి.
పవనన్న నాయకత్వంలో ఈ రోజు వాళ్ళకి ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మా పవన్ అన్న.
పల్లెటూరుల్లో, పచ్చని పల్లెటూరుల్లో ఇంతకాలం మురికి రోడ్లును మురికి డ్రైన్లు దర్శనం ఇచ్చాయి. ఈ రోజు ఎటు వెళ్ళినా కానీ సీసీ రోడ్లు, సిమెంట్ డ్రైన్లు, రాష్ట్రం కలకల్లాడుతుంది, గ్రామాలు కలకల్లాడుతాయని చెప్పి సాక్షాత్తు నారా లోకేష్ గారు చెప్పారు. సో ఇంతకన్నా ఏం కావాలి? పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్ష, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం, ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు అంటే ఇవే. సో మన ఊర్లో మన రోడ్డు, మన ఊర్లో మన డ్రైనేజు, మన ఊర్లో మన గ్రామాల్లో మన పంచాయతీలో ఏం జరుగుతుంది అని పట్టించుకొని జన సైనికులు ప్రతి ఒక్కరూ కూడా బుద్ధి తెచ్చుకోండి. నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోండి. నారా లోకేష్ గారు సాక్షాత్తు చెప్తున్నారు, మీరు మనం ప్రశ్నించాలి, మనం క్వశ్చన్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి కేంద్రంతో నిధులు పంచాయతీలకు ఇస్తున్నారు. అక్కడ వైసీపీ ప్రెసిడెంట్ కానీ, వైసీపీ వైస్ ప్రెసిడెంట్లు కానీ, వైసీపీ వార్డు మెంబర్లు కానీ వెళ్ళి పోరాడితే, గవర్నమెంట్ని అడిగితే నిధులు రాలేదు. గత 5 సంవత్సరాలు కూడా ఎవరు క్వశ్చన్ చేయలేదు. గత 5 సంవత్సరాలు కూడా వీళ్ళకి పంచాయతీలు నిర్వీర్యం చేసి పంచాయతీ హక్కులన్నీ కూడా కాలరాసి వార్డు వాలంటీర్ చేతుల్లో పెట్టింది జగన్ ప్రభుత్వం. మళ్ళీ పంచాయతీలు పునర్నిర్మాణం చెయ్యాలి అనే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అనే కార్యక్రమాలు పెట్టి ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి చోట ఎక్కడ ప్రజల అవస్థలు, ప్రజల అవినీతి అక్రమాలతోటి గత 5 ఏళ్లు బాధపడ్డారు, అక్కడ నీతి నిజాయితీగా నిబద్ధతతోటి మనం సీసీ రోడ్లు, డ్రైన్లు, బీటీ రోడ్లు వేయాలి, వాటర్ కనెక్షన్లు ఇవ్వాలి, జల్ జీవన్ మిషన్ ని కేంద్ర పెద్దలతో మాట్లాడి జల్ జీవన్ మిషన్ ఒప్పించి 2018 వరకు కూడా ఒప్పించారు పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రం అంతా కూడా ఎక్కడ ఒక్క చోటను కూడా పైప్ లైన్ వేయలేదు, పైప్ లైన్ లేదు, పాత పైప్ లైన్ అనే మాట రాకూడదని చెప్పి ఈ రోజు జల్ జీవన్ మిషన్ తోటి రాష్ట్రం అంతా రోడ్లు వేపిస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు అంటే అది సాక్షాత్తు నారా లోకేష్ గారు చెప్తున్నారు, పార్లమెంట్ అసెంబ్లీలో చెప్తున్నారు నారా లోకేష్ గారు డైరెక్ట్ గా. ఇంతకన్నా ఏం కావాలి నిదర్శనం? ఇప్పుడు నారా లోకేష్ గారు నోటి అంటే మనం వింటున్నాం, మన ఊర్లో మన డ్రైన్లు, మన చుట్టుపక్కల ప్రాంతాలు ఏం అభివృద్ధి చెందుతున్నాయి, మన ఊరికి ఏం నిధులు వస్తున్నాయి, మన ఊర్లో ఏం డెవలప్ అవుతున్నాయని ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు సాక్షాత్తు చెప్తున్నట్టే ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, ప్రతి ఒక్కరూ కూడా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం జరుగుతున్నాయో కూటమిగా వెళ్ళి ప్రతిదీ క్వశ్చన్ చేసి మనం సాధించుకోవాలి. YCP president, YCP vice president వీళ్ళందరికీ కీ రోల్ లీడర్ గత 5 సంవత్సరాల్లో వీళ్ళ ఇష్టానుసారంగా దోచుకుని తిన్నారో ఆ లీడర్ జగన్మోహన్ రెడ్డి కేంద్రం అడగలేదు. వైసీపీ ప్రభుత్వంలో అసలు పంచాయతీల్లో ఉన్న ప్రెసిడెంట్లకు వాల్యూనే లేదు. అలాంటిది ఈ రోజు వాల్యూ తీసుకొచ్చి, పంచాయతీలకి వాల్యూ తీసుకొచ్చి, ఒక కళ తీసుకొచ్చి ఈ రోజు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు అవుతున్నాయంటే అది ఎంపీ గ్రాంట్స్ కావచ్చు, లేదా జల్ జీవన్ మిషన్ కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కావచ్చు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు ఇన్ని అవుతున్నాయి అంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల. అది సాక్షాత్తు నారా లోకేష్ గారి నోటి వెంటే విన్నాం మనం. సో ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? పవన్ కళ్యాణ్ గారి గొప్ప వ్యక్తి, ఆయన ప్రజల కోసం పుట్టిన వ్యక్తి, ప్రజలు ఆయన ఓన్ చేసుకున్నారు, ప్రతి చోటన కూడా ఆయనకి ఆదరణ పెరుగుతుంది అనడానికి ఇదే నిదర్శనం. సాక్షాత్తు టీడీపీ ముఖ్యమంత్రి గారి తనయుడు, మంగళగిరి ఎంపీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్తున్న మాటలు ఇవి. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ చలనం తెచ్చుకోండి. మార్పు ఒక్కడితో స్టార్ట్ అయింది, రాష్ట్రం అంతా రావాలి. ప్రతి గ్రామంలో కూడా కష్టపడి పనిచేసే జన సైనికులు ఉన్నారు. వాళ్ళని కిందకి లాగాలి, వాళ్ళని తొక్కేయాలి, వాళ్ళకి పేరు వచ్చేస్తుందని ఏడ్చే బదులు మీరు కూడా ఒక జన సైనికుడిగా వాళ్ళలాగా నేను ఎదగాలంటే నేను ఎంత ప్రశ్నించాలి, నేను ఎంత నిజాయితీగా పనిచేయాలి, నేను చేతులు కట్టుకుని మోచేతి నీళ్లు తాగుతా, ఒకడికి మోచేతి నీళ్లు ఒకడికి ఊడిగం చేస్తా, ఎంత అవినీతి జరిగిపోయినా నోరు మూసుకుని కూర్చుంటాను అంటే దయచేసి జనసేన పార్టీలోంచి వెళ్ళిపోండి. జనసేన పార్టీకి మీలాంటి వాళ్ళు అవసరం లేదు. ఇది నా మాట కాదు, పవన్ కళ్యాణ్ గారి మాట, జన సైనికుల మాట, జనసేన నాయకుల మాట. ఈరోజు ఇన్ఛార్జ్ గారు కానీ, మండల అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరూ కూడా జనసేనని బలోపేతం చేయాలని కృషి చేస్తారు ఏ నియోజకవర్గంలో అయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా. అలా కాకుండా జనసేనని సరెండర్ చేసేద్దాం, చేతులు కట్టుకుందాం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం, నేను సంపాదించుకుంటున్నానా లేదా అంటే గాడిదల్లాగా పనిచేసే జన సైనికులు ఉన్నారులే, లేకపోతే గుడ్డిగా గొర్రెల్లాగా మనకి వైసీపీ లాంటి గొర్రెలే ఉన్నాయిలే అనుకుంటే మాత్రం పొరపాటే. ఒక నిజాయితీ గల నాయకుడికి నిజాయితీ గల జన సైనికులు 10 సంవత్సరాలు ఉన్నారు. అలాంటిది ఒక 5 సంవత్సరాలు అధికారం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారో మీరు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం పెద్ద విషయం కాదు. ఈరోజు జనవాణి ఉంది, జనవాణి దగ్గర ఒక హెల్ప్ డెస్క్ పెట్టారు. అక్కడ ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేయొచ్చు. నియోజకవర్గంలో నాయకుల పనితీరు ఎలా ఉంది, నియోజకవర్గ ఇన్ఛార్జీల పనితీరు ఎలా ఉంది, మండల అధ్యక్షుల పనితీరు ఎలా ఉంది, ప్రతి ఒక్కటి కూడా అక్కడికి వెళ్ళిపోతాయి. వాళ్ళ పని వాళ్ళు చేసుకోనివ్వండి.
కష్టపడి పనిచేసే జన సైనికుల్ని, చుట్టూ తిరిగే జన సైనికులు కొంతమంది జనసేనని ముసుగేసుకున్నారు. యాక్చువల్ జన సైనికులు కాదు, వాళ్ళు దిగజార్చాలి, లాగేయాలి, తొక్కేయాలి అనుకుని కొంతమందితోటి చేతులు కలిపి కొన్ని కొన్ని వ్యవహారాలు చేస్తున్నారు. ఖచ్చితంగా అలాంటి తప్పు మానుకోండి. ఇప్పటికైనా సరే నిజాయితీగా పనిచేయండి, నిబద్ధతగా ఉండండి. ఒక కమిట్మెంట్, ఒక బీజేపీ ఒక 3 స్థానాలతో స్టార్ట్ అయిన బీజేపీ ఈ రోజు ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని అక్కడ పెట్టింది. ఒక ప్రధానమంత్రి రూల్ చేస్తుంది దేశాన్ని మొత్తం. ఫస్ట్ లో ఒక 3 స్థానాలతో స్టార్ట్ అయిన బీజేపీ అనుకుంటా, నాకు తెలిసి మేబీ 3 స్థానాలు. ఏదైనా కమిట్మెంట్ ఉండాలి. పవన్ కళ్యాణ్ గారి నిబద్ధతకి, ఆయన ఆశయాల సిద్ధాంతాలకి కమిట్మెంట్ తోటి ఉన్నాం మేము. ఆయన ఒక 25 సంవత్సరాలు అన్నారు, 25 సంవత్సరాలు ఉండదు ఒక పార్టీ అంటే. ఒక 50 సంవత్సరాలు, 100 సంవత్సరాల తర్వాత మనం ఉండం, బతికుండం. ఒక 50 సంవత్సరాల తర్వాత మనం బతికుండం, మనకు తెలియదు తర్వాత ఏమవుద్దు. కానీ అప్పటి వరకు కూడా జనసేన అనేది ఉంటది. పవన్ కళ్యాణ్ గారి తరాలు మారొచ్చు, కానీ వారసత్వంగా ఆయన రాజకీయం పార్టీలు నా వారసులకి ఇస్తానని ఎప్పుడు చెప్పలే, ఏనాడు చెప్పరు. ఆయన వ్యతిరేకించేదే వారసత్వ రాజకీయం. సో ఆయన కమిట్మెంట్ ఏంటి? జనసేన అనేది అలాంటి నిజాయితీ పరులు ఇంకొకళ్ళు ఎవరు వస్తారో పవన్ కళ్యాణ్ గారి తరం తర్వాత వాళ్ళు నడుపుతారు. ఇప్పుడు టీడీపీ అనే పార్టీ ఉంది, ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత ఆగిపోయిందా పార్టీ? లేదు కదా. చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన ఒక పొలిటికల్ గా కొంచెం ఆయన ఐడియాలజీ ప్రకారం ఆయన అలా అలాగా అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుర్కొంటా ఆటుపోట్లు ఎదుర్కొంటా నిలబెట్టుకున్నారు పార్టీని. బీజేపీ పార్టీ కూడా అంతే కదా, అంచెలంచెలుగా ఆటుపోట్లు ఎదుర్కొని నిలదొక్కున్నారు. సో పార్టీలు అనేవి కమిట్మెంట్ తోటి ఉండాలి. పార్టీ కోసం పనిచేసే వ్యక్తులు ఆ కమిట్మెంట్ కాదు అని చెప్పేసి స్వలాభం కోసం, సొంత లాభం కోసం, పదవుల కోసం వెంపర్లాడే వాళ్ళకి ఖచ్చితంగా ఈ రోజుల్లో అయితే రాజకీయ పార్టీ జనసేన అయితే కరెక్ట్ కాదు మీకు. మీరు ఇంకా ఇతర పార్టీలు ఎలాంటివో నేను చెప్పను కానీ వైసీపీకి వెళ్ళిపోండి. మిగతా పార్టీల గురించి నాకు తెలియదు, మీరు వైసీపీకి వెళ్ళిపోండి. పదవుల కోసం వెంపర్లాడడం, అవినీతి అక్రమాలు చేసుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, చేతులు కట్టుకుని ఊడిగం చేయడం అంతే కదండి. కరెక్టేనండి, మీరు చెప్పిందే కరెక్టేనండి, కరెక్టే సార్, మీరు చెప్పిందే కరెక్టే సార్ అని చెప్పే లాలూచి రాజకీయాలు, లుచ్చ రాజకీయాలు చేసే వాళ్ళకి జనసేన కరెక్ట్ కాదు. సో జనసేనలో నిజాయితీ, నిబద్ధత, నిలకడ, ఓపిక, ఓర్పు, సహనం ఎలాంటివి ముఖ్యం అనమాట. సో అలాంటి వాళ్ళకి జనసేనలో అవకాశాలు ఉంటాయి. గట్టిగా చెప్తున్నాను అనుకోకండి. ఇసిగిపోయి ఇసుగు చెందేసి పడి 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 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా పడుతూ కొంచెం మాట్లాడాల్సి వచ్చింది. సో అది విసుగు కాదు, గట్టిగా మాట్లాడడం కాదు, గొడవ కాదు. సో చెప్తున్నా, నిజాయితీగా ఉండాలి, నిబద్ధతగా ఉండాలి. జనసేన అంటే ఒక 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలకో, లేకపోతే ఇంకో పార్టీకి సలాం కొట్టడానికో, ఇంకొక నాయకుడు కాళ్ళు మొక్కుతాకో, తెల్లారు లెగిస్తే వాళ్ళతోనే మనకు అవసరం కాబట్టి వాళ్ళకి సరెండర్ అయిపోదామనో అలాంటి వాళ్ళని పెట్టుకునే పార్టీ అయితే జనసేన కాదు. ఉన్నారు త్వరలో మీ అందరికి చర్మగీతం పాడతారు. పాడకపోయినా తర్వాత అయినా మీకు మీరే పోతారు. ఎందుకంటే జనసేనలో అలాంటివి చెల్లవు. ఒక జనసేన పార్టీ జెండానే కోడి పందాలు బరిలో ఎగరేస్తేనే సస్పెండ్ చేసేసిన పార్టీ మా నాయకుడు, అధినాయకుడు పవన్ కళ్యాణ్. సో అంత నిజాయితీ పరుడు మా నాయకుడు. సో అలాంటి పార్టీలో లుచ్చ రాజకీయాలు చేయకండి దయచేసి. జై హింద్.